ఈ Dhanasu Rasi వాళ్ళకి వ్యవహార వ్యవహరిస్తూ ఉంటారు. మంచి టైం ఆసన్నమైంది. ప్రతి కార్యక్రమంలో కూడా శ్రీకారం చుట్టండి. శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇంట్లో కూడా సందడి కానవస్తుంది. విద్యార్థులు కూడా చదువులో బాగా రాణిస్తారు. అన్ని విధాలు కూడా ఈ Dhanasu Rasi వాళ్ళకి టైం చాలా బాగుంది. వివాహ ప్రయత్నాలు చేసిన వివాహాల ఆస్కారం ఉంది. అనుకోకుండా వివాహం కూడా అయిపోతుంది. మంచి మంచి సంబంధాలు వస్తాయి. అన్ని విధాలు కూడా ఉపయోగకరంగానే ఉంటుంది. ఉద్యోగాల్లో కూడా పనిభారం పెరిగినప్పటికీ కూడా మంచి పేరు విఖ్యాతులు గడిస్తూ ఉంటారు. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. బంధువుల్లో బంధుమిత్రుల్లో కూడా చక్కగా ఉంటారు. స్నేహితులతో కూడా సహాయ సహకారాలు ఉపయోగ స్నేహితులతో కూడా మంచి ఆనందంగా ఆహ్లాదం కలుపుతూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఏ పనైనా చేయాలనుకుంటే శ్రీకారం చుట్టండి. Dhanasu Rasi వాళ్ళకి చాలా బాగుంది టైము. ఈ రాశి వాళ్ళు దక్షిణామూర్తిని పూజ చేసుకుంటూ ఉండండి. చేసినట్లయితే దక్షిణామూర్తి అంటే ఎవరో కాదు, ఈశ్వరుడే. ఆయన పూజ చేసినట్టయితే మీ సమస్య ఈజీగా సాల్వ్.